ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి పద్నాలుగు శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం యెహోషువ గ్రంథం ఏడో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. ఇశ్రాయేలీలు పాపము చేసి ఉన్నారు. నేను వారితో చేసిన నిబంధనను వారు మీరి ఉన్నారు. శపితమైన దాని కొంత తీసుకొని దొంగిలి బొంకి తమ సామానులో దాన్ని ఉంచుకొని ఉన్నారు. కాబట్టి ఇశ్రాయేలీలు శాపగ్రస్తులై తమ శత్రువుల ఎదుట నిలువలేక తమ శత్రువుల ఎదుట వెనుకకు తిరిగిరి. వ్యాఖ్యానాంశం యెహోషువ ఏడో భాగం ఆకాను పాపం. వ్యాఖ్యానాంశం యెహోషువ ఏడో భాగం ఆకాను పాపం. వ్యాఖ్యానం: దేవుడు పరిశుద్ధుడు. మనం దీనిని మర్చిపోవటానికి తెగించకూడదు. యెరికోలో గొప్ప విజయం సాధించిన తర్వాత ఇశ్రాయేలీలు వారు సమీపంలోని చిన్న పట్టణమైన హాయిని స్వాధీనం చేసుకోవటానికి దాదాపు మూడు వేల మందిని పంపారు. కానీ వారు ఓడిపోవటం వారిని నివ్వెరపాటుకు, దిగ్భ్రాంతికి గురిచేసింది. ఆ యుద్ధంలో ముప్పై ఆరు మంది హతమయ్యారు. అప్పుడు యెహోషువ మరియు పెద్దలు సాయంత్రం వరకు బాధతో యెహోవా మందసం ఎదుట సాగిలపడ్డారు. యెహోషువ కృంగిపోయి నిరాశతో యెహోవాకు మొరపెట్టాడు. ప్రార్థన చేయటం సరికాని సందర్భాలు కొన్ని ఉంటాయి. అలాంటిదే ఈ సందర్భం. ఈ సందర్భంలో యెహోవా అతనికి లేచి నిలువమని చెప్పాడు. ఇశ్రాయేలీలు పాపం చేసి యెరికో దోపుడు సొమ్మును దొంగిలించారు. వెండి, బంగారము, రాగి, ఇనుము అన్నీ యెహోవా ఖజానాలో చేర్చమని, పట్టణాన్ని దానిలోని సమస్తాన్ని కాల్చివేసి పూర్తిగా నాశనం చేయమని దేవుడు స్పష్టంగా ఆజ్ఞాపించాడు. దేవుడు తన ప్రజలకు తోడుగా కొనసాగాలంటే, తమ శత్రువులపై వారికి విజయం అందించాలంటే ఈ పాపాన్ని తప్పనిసరిగా పరిష్కరించాలి. ఏమి జరిగిందంటే, ఆకాను అనే వ్యక్తి ఒక అందమైన బబులోను వస్త్రాన్ని, వెండి బంగారు వస్తువులను తీసుకొని వాటిని తన గుడారంలో భూమిలో దాచుకున్నాడు. ఆకాను చేసినది బయటపడే వరకు గోత్రాల వారీగా, కుటుంబాల వారీగా, వ్యక్తుల వారీగా చీట్లు వేశారు. ఆకాను తాను చేసిన పనిని అంగీకరించిన తర్వాత అతనిని, అతని కుటుంబాన్ని రాళ్లతో కొట్టి చంపారు. అతని వద్ద ఉన్నవన్నీ అగ్నితో కాల్చివేశారు. ఆకాను తాను దొంగిలించిన వస్తువులను తన కుటుంబానికి తెలియకుండా తన గుడారంలో భూమిలో దాచలేడు. దేవుడు తన ప్రజలందరినీ ఒక్కటిగా చూస్తున్నాడు. అందుకే దేవుడు ఇశ్రాయేలీలు పాపం చేసి ఉన్నారు అని చెప్పాడు. మనం కూడా ఒకరికి ఒకరం అవయవములము.
మనం చేసేది మనలు మాత్రమే కాకుండా దేవుని సాక్ష్యాన్ని భంగపరుస్తుంది. సహోదరుడు యూజీన్ పి వెడ్డర్ జూనియర్. శుభములతో వందనాలు.